సిస్టర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే డిజైన్స్ త్రీ డిజైన్స్ లో చూపిస్తున్నాను. ఈ శారీస్ వచ్చేసి మనకి సౌమ్య ఫ్యాబ్రిక్ అన్నమాట. సౌమ్య సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ తో ఉంటుంది. జస్ట్ ఒకటి మీకు నార్మల్ గా ఇలా చూపిస్తాను. మెటీరియల్ అయితే మాత్రం చాలా సిల్కీ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది. అలాగే బోర్డర్స్ కానీ శారీ అంతా కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. రీజనబుల్ రేట్ లో ఉంటుంది అనమాట. శారీ కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ. ఈ శారీస్ మీకు బయట ఈ సౌమ్య సిల్క్ అనే స్టిక్కర్ మొత్తం పీకేసి మనకి దగ్గర దగ్గరగా ఒక థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. కాకపోతే ఏంటి అంటే మనకి ప్రింట్ అనేది కాటన్ లో కూడా వస్తుంది. కాటన్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో కూడా ఈ ఈ శారీస్ వస్తున్నాయి. కాటన్ అనేసరికి ఇంకా కొంచెం తగ్గుతుంది, మీకు రేటు పెరగడం అయితే ఉండదు. ఇవి మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు బయట అయితే సేల్ చేస్తున్నారు. మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ మీద ఉంటున్నాయి, మీరు చూసుకోండి. ఇది చాలా సాఫ్ట్ మెటీరియల్, అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట క్లాత్ పరంగా. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, ఇంతకు ముందు కూడా మనం సౌమ్య సిల్క్ లో శారీస్ చాలా సేల్ చేసాము. ఈ ఫ్యాబ్రిక్ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే కనుక కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేస్తే కనుక ఇంకొంతమంది సిస్టర్స్ కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. క్లాత్ చూడండి ఎంత మంచిగా ఉంటుందో, ఫైన్ ఫ్యాబ్రిక్. దగ్గరగా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు కదా, నేను ఇప్పుడు నుంచి మీకు శారీ ఎలా ఉందనేది చూపిస్తాను కదా, అప్పుడైతే మీరు చూడొచ్చు. కుచ్చిళ్ళు కూడా చూడండి ఎంత మంచిగా చక్కగా ఇచ్చారు, చాలా బాగుంటుందండి. కాకపోతే colour combination black and white colour combination లో వచ్చినాయి. త్రీ డిజైన్స్ కూడా మనకి సేమ్ కలర్స్ లోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ సారీ అనేది మీకు నుంచుని చూపిస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లియర్ గా డిజైన్ అనేది అర్థమైపోతుంది. శారీ నెంబర్ వన్ అండి. త్రీ శారీస్ కదా, త్రీ డిజైన్స్ కదా, త్రీ నెంబర్స్ అయితే ఇస్తాము. నెంబర్ ప్రకారమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే మా పిల్లలు మంచి కన్ఫ్యూజింగ్ పర్సన్స్ అనమాట, బీభత్సంగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఫస్ట్ నెంబర్, సెకండ్ నెంబర్ మొత్తం ఫ్లోరల్ ప్రింటే ఉంటుంది. థర్డ్ మాత్రం ఎలిఫెంట్స్ కాబట్టి మీకు అది కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది మా వాళ్ళకి. సో మీరు ఇలా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తే కనుక ఇంకా ఈజీ అవుతుంది. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్ ఇస్తారు, స్కానర్కి చేసేయచ్చు. క్వాంటిటీ అయితే మీరు చూడండి సిస్టర్స్, ఇక్కడ ఉన్నాయి కదా మనకి క్వాంటిటీ ఇంత మాత్రమే అవైలబుల్ ఉంది. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అనమాట. ఓకే, త్రీ డిజైన్స్. ఎంత హైట్ అయితే మేము చూపిస్తున్నానో ఒక్కొక్కటి మనకి థర్టీ థర్టీ శారీస్ వరకు ఉంది. ఈ ఎలిఫెంట్ డిజైన్ మాత్రం ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉంది. ఇలా ఉన్నాయి. ఓకే, బోర్డర్స్ చూపిస్తాను. పైన బ్లాక్ కలర్ మీద చిన్న బోర్డర్ ఇచ్చారు, మంచిగా కనిపిస్తుంది డిజైన్ అంతా కూడా. ఇక్కడ మళ్ళీ వైట్ మీద ఓన్లీ అవుట్లైన్ ప్రింట్. ఇది టూ సైడ్స్ కూడా ఉంటుంది, రెండు వైపులా కూడా సేమ్ బోర్డర్. మధ్యలో అంతా కూడా బ్లాక్ కలర్ బేస్ మీద టోటల్ గా ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు. మెటీరియల్ అయితే మాత్రం సిల్కీ మెటీరియల్ అండ్ చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి. దగ్గరగా చూపించమన్నారని ఇంకా నేను కెమెరాకి మరీ పడిపోయి మరీ చూపిస్తున్నా. అలాగే ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ చూపిస్తాను. అలాగే ఇంకొక శారీ ఉంది కదా, బ్లౌజ్ కోసం ఎలాగో ఈ శారీ ఓపెన్ చేశాం కాబట్టి ఈ శారీలో మీకు క్లియర్ డిజైన్ చూపిస్తా. ఇది బ్లౌజ్, శారీ నెంబర్ వన్. ఇప్పుడు డిజైన్ చూడండి ఒకసారి ఎలా ఉంది అనేది.
బ్లాక్ కలర్ మీద వచ్చింది ప్రింటెడ్ మోడల్. ఇదిగోండి డిజైన్, ఇది అర్థమైంది కదా. టూ సైడ్స్ కూడా బోర్డర్ సేమ్ ఉంటుంది లెంత్, కాకపోతే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా బోర్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే కడి బోర్డర్ మాత్రమే ఉంటుంది. పళ్ళు, టోటల్ శారీ లుక్ వైజ్. ఇంకొక శారీ నేను కట్టుకుని మీకు చూపిస్తాను. నంబర్స్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా మనకి black and white colour combination అండి. నంబర్ మిస్ అయ్యారు అంటే డిజైన్ కూడా మీకు చేంజ్ అయిపోతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం కూడా మనకి పిచ్వాయి ప్రింట్ ఉంటుంది కదా అండి, అంటే దాంట్లో కామధేను డిజైన్ కూడా వస్తుంది పిచ్వాయి ప్రింట్ లో. అది కామధేను డిజైన్ మిస్ చేసి మిగిలిన లోటస్ ఫ్లవర్స్ అన్ని కూడా ఈ చీర మీద చక్కగా వేసేసారనమాట ప్రింటెడ్ మోడల్లో. బోర్డర్స్ మాత్రం సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్సే ఉంటాయి. ఇదే టైప్ లో ఇంతకు ముందు మనం చూసిన సారీ కూడా సేమ్ అలాగే వచ్చాయి. ఇక్కడ మాత్రం బ్లాక్ కలర్ బేస్ మీద వైట్ కలర్ తో ప్రింటెడ్ మోడల్. చూడండి ఎట్లా వచ్చిందో డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి మా పిల్ల పికాక్ డిజైన్ చూపిస్తే శారీలో కౌ డిజైన్ అంటుంది, అట్టుంది మా పిల్ల పరిస్థితి. ఒకసారి ఆ కళాఖండాన్ని కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చింది. బోర్డర్స్ మాత్రం మనకి ఏదైతే శారీలో వీవింగ్ జరీ బోర్డర్స్ ఇచ్చారో ఆ బోర్డర్స్ ఇచ్చారనమాట. Small size one side, big size one side ఇచ్చారు. ఇట్లా వచ్చింది బ్లౌజ్. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇది. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మేము మా స్టేటస్ లో పెడతాము, త్రీ నెంబర్స్ లో స్టేటస్ లో పెడతాము. స్టేటస్ లో కూడా మీరు చూడొచ్చు. నంబర్ ఇంకొక శారీ ఉంది అండి, ఆ శారీ కూడా కట్టుకుని మీకు చూపిస్తాను. నెంబర్ త్రీ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ ఓపెన్ చేసే వీడియో కూడా తప్పకుండా తీసుకోండి. పార్సిల్ ఓపెన్ చేసే వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది వచ్చేసి మీకు బ్లాక్ కలర్ బేస్ మీద ఎలిఫెంట్ డిజైన్ అనమాట. మొత్తం ఎలిఫెంట్ డిజైన్ తో ఉంటుంది శారీ అంతా కూడా. బోర్డర్స్ కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత మంచిగా ఇచ్చారు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అంటే రేట్ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్. ఇదే సారీ మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు బయట. దీని ఫోల్డింగ్ కూడా మీకు చూపిస్తానండి, ఎంత నీట్గా ఉంటుందో అర్థమైపోతుంది. ఇదిగోండి కుచ్చుల పార్ట్లో కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి టోటల్గా బ్లాక్ కలర్. ఇంతకు ముందు వన్ నెంబర్ శారీకి టూ నెంబర్ శారీకి ఏమో మిడిల్ పార్ట్ లో కొంచెం ప్రింటెడ్ మోడల్లో వచ్చింది కదా, దీనికి ప్రింటెడ్ లేకుండా టోటల్ గా మనకి ప్లెయిన్ లో ఇచ్చేసి బోర్డర్ మాత్రం టూ సైడ్స్ ఇచ్చారు. ఒకసారి శారీ కూడా ఇలా చూపిస్తాను, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఇదిగోండి, క్లాత్ పరంగా అయితే మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆఫీస్ పర్పస్ కానీ డైలీ యూస్కి కానీ చాలా కంఫర్టబుల్ రేంజ్, రేట్ కానీ ఫ్యాబ్రిక్ పరంగా మనం చూసినా. అలాగే నేను మీకు ఇది చూపిస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ సౌమ్య సిల్క్ అని రాసింది చూడండి, సౌమ్య సిల్క్ సారీస్. అసలు ఫోల్డింగ్ కానీ ఎంత మంచిగా ఉంటుందో చూడండి. అసలు ఎక్కడా కూడా మనకి నలిగినట్టుగా కూడా శారీ లేకుండా అంత మంచిగా ఫినిషింగ్స్ ఉంటాయి. ఈ అంటే ఈ బ్రాండ్లో నేను ఇంతకు ముందు కొన్ని మీకు ఓపెన్ చేసి చూపించేదాన్ని సిస్టర్స్, మీరు చూసారో లేదో. పైన మాత్రం చాలా నీట్ ఫోల్డింగ్స్ ఉంటాయి, బయట లోపల చూస్తే మాత్రం మొత్తం నలిగిపోయి నలిగిపోయి ఉంటుంది చీర. అలా కాకుండా ఇది మీకు అసలు శారీలో ఎక్కడా కూడా మీకు నలుగులాగా అసలు ఎక్కడా కూడా అనిపించదు. ఎట్ the same time ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, మిషన్లో వాష్ చేసేసుకోవచ్చు, జీరో మెయింటెనెన్స్ అని చెప్తాను నేను. ఓకే, చాలా కంఫర్టబుల్గా ఉంది. బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళందరూ కూడా ఈ శారీస్ కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. అందరికీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఉంటాయి కదా, ఇవే అని చెప్తాను నేను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.